Hi viewers, welcome to Oneindia Telugu. బంగారం ధర పట్ట పగ్గా లేకుండా దూసుకెళ్తుంది. తాజాగా బంగారం ధర మరోసారి కూడా పెరిగినట్లు మనకు వార్తలు వస్తున్నాయి. తాజాగా ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర దాదాపు రెండు వందల ఇరవై రూపాయలు పెరిగినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా ముఖ్యంగా లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా బంగారం ధర ర్యాపిడ్గా అయితే గ్రో అవుతుంది. తాజాగా బంగారం ధర మనం చూసుకున్నట్లయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల నూట యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర రెండు వందలు పెరిగి ప్రస్తుతం లక్ష పదమూడు వేల తొమ్మిది వందల వద్ద అయితే కొనసాగుతున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. సో బంగారం ధర ఇంకా పెరుగుతుందా, కొనాలా వద్దా అని చెప్పేసి కూడా చాలామంది అయితే సంశయిస్తున్నారు. అయితే బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లయితే నిపుణులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, దేశీయంగా బంగారానికి భారీగా డిమాండ్ ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ గోల్డ్ ఈటీఎఫ్, Silver ఈటీఎఫ్లో పెట్టుబడులు పెరగడం కావచ్చు, అలాగే దేశీయంగా బంగారానికి డిమాండ్ అంటే ఇప్పుడు దీపావళి వస్తుంది. దీపావళి సందర్భంగా కూడా చాలామంది బంగారాన్ని కొనుగోలు చేస్తుంటారు. ఆ తర్వాత కార్తీక మాసం వస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్, ఆ టైంలో కూడా భారీగా బంగారం కొనుగోలు చేస్తారు. అంటే వచ్చే రోజుల్లో బంగారం ధర ఇంకా పెరిగేందుకు అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది అయితే అంచనా వేస్తున్నారు. అయితే మరో పక్క మనం చూసుకోవచ్చు, అంతర్జాతీయంగా కూడా పెరుగుతున్న బంగారం ధరలు అయితే ఈరోజు స్వల్పంగా తగ్గినట్లయితే మనకు తెలుస్తుంది. ఇప్పటి వరకు నాలుగు వేల డాలర్ల పైన పలికిన ఔన్స్ Gold Rate అయితే ప్రస్తుతం మూడు వేల తొమ్మిది వందల తొంభై వద్ద అయితే ట్రేడ్ అవుతున్నట్లు మన సమాచారం అందుతుంది. అయితే అంతర్జాతీయంగా బంగారం ధర పెరు తగ్గుతున్నప్పటికీ కూడా దేశీయంగా మాత్రం డిమాండ్ ఉండడం వల్ల బంగారం ధర పెరుగుతున్నట్లయితే చెప్తున్నారు. ఇక వెండి కూడా బంగారంతో పోటీ పడి పెరుగుతుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈరోజు కిలో వెండి ఏడు వేలు, ఏకంగా ఏడు వేలు పెరిగి ప్రస్తుతం హైదరాబాద్లో కిలో వెండి లక్ష డెబ్బై ఏడు వేల వద్ద అయితే కొనసాగుతున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. అయితే Silver, Gold ఈటీఎఫ్లో పెట్టుబడులు పెరగడంతో పాటు దేశీయంగా బంగారానికి ఉన్న డిమాండ్ కారణంగా అయితే బంగారం ధర భారీగా పెరుగుతున్నట్లయితే చెప్తున్నారు. అయితే ఇది స్వల్పకాలం అంటే ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా బంగారం ధర పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత బంగారం ధర గ్రాడ్యువల్గా స్వల్పంగా తగ్గుతూ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే భారీగా తగ్గకపోవచ్చు, కానీ ఇప్పుడున్న స్థాయి నుంచి కనీసం ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు.